ఈ రెండు తాళాలు దీనియేగా. రెండు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల పదిహేను రీడింగ్. పర్ఫెక్ట్.
భయ్యా బానట్ the, bonnet నికాలో. Start కరో. ఎక్సలేటర్ ఎక్సలేటర్ చాలు చాలు, దుమ్ములేస్తుంది. ఇంటర్ కూలర్ ఇంజన్ ఇది.
ఇంటర్కూలు బంగారం దానికి ఏబిఎస్, ఇంటర్కూల్ ఇంజను, సూపర్ డిమాండ్.
ఇంజన్ బ్రహ్మాండంగా ఉంది. బంద్ చేసి. నమస్తే అందరికీ. ఈ బండి టొయోటా ఇన్నోవా వి వర్షను రెండు వేల పదకొండు మార్చ్ ఏప్రిల్ నెల రిజిస్ట్రేషను, రెండు వేల ఇరవై ఆరు వరకు దీని లైఫ్ ఉన్నది. ఏప్రిల్ వరకు, వచ్చే సంవత్సరం ఏప్రిల్ వరకు ఉన్నది. ఇన్సూరెన్స్ వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు పదో నెల ముప్పై తారీఖు వరకు ఉన్నది.
ఇక పొల్యూషన్ అంటే కామన్, అది కూడా ఫోర్స్లోనే ఉన్నది. ఏ పీసు చేంజ్ కాలే ఇప్పటి వరకు. రెండు వేల పదకొండు నుంచి ఇప్పటి వరకు అన్ని షోరూమ్ పీస్లే ఉన్నాయి, షోరూమ్ కట్లే ఉన్నాయి. ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ పడిలేదు, డెంటింగ్ పెయింటింగ్ కూడా లేదు, డెంట్ కూడా లేదు. బండి మొత్తం full quality. Fancy number, fancy number. మన khammam బట్టల షాప్ వారు వీళ్ళ రెండు ఇన్నోవాలు అమ్మినాం మేము. ఇది ఇది కూడా అమ్మితే హ్యాట్రిక్ అవుతుంది. బండి మొత్తం ఫుల్ క్వాలిటీ అండి. రెండు లక్షల ఇరవై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది, మొత్తం షోరూమ్ ట్రాకు. ఈ ఫ్రంట్ అద్దం తప్పించి ఏ అద్దాలు కూడా మారలేదు. బండి khammam లో అమ్మకానికి ఉన్నది. ఎంత అండి బండి ధర?
Two eighty five eighty.
ఫైనలా ఐదు లక్షల ఎనభై వేలు ఫైనల్కి ఇస్తా అంటున్నారు. డైరెక్ట్ కస్టమరే, మధ్యలో ఎవరు లేరు. వచ్చి ఎదురెదురు కూర్చొని మాట్లాడుకోవాలి. తెలంగాణ బండి తెలంగాణ వాసులకు మాత్రమే పనిచేస్తుంది,
Andhra కూడా పని.
పనిచేయదు.